హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ ఐటమ్ చేసి చూపిస్తానండి. శనగపిండితో చిట్టి బోండాలు చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 3 కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసిన తర్వాత కొద్దిగా వాము అరచేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి జారుగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక రెమ్మ కరివేపాకుని సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. మధ్యలో టేస్ట్ ఒకసారి చెక్ చేయండి. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇవంతా వేసి బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా వేయడం వల్ల బోండాలు లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా వస్తాయి. బేకింగ్ సోడా వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పిండిని నాననివ్వాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న బోండాల పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఒకసారి బాగా కాలిన తర్వాత ఇంకో వైపు తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బోండాలు రెడీ అండి. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే subscribe చేసుకోండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, మంచి కలర్ వచ్చాయి. Thank you for watching.